హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కుళాయిలు వచ్చినాయి. బిందెలు కడగల, ట్యాంకీ కడగల. చూడండి, తాగేకైతే నీళ్ళు కడగల, ఫిల్టర్ కడగల, అన్ని సామాన్లు అయితే కడిగేయాల. చూడండి, కుళాయిలు వచ్చినాయి, అందుకే కడవలన్నీ క్లీన్ చేసుకోవాలా. ఇంకా మిగతావన్నీ సామాన్లు అయితే అప్పుడే కడిగి పెట్టాను. చూడండి, సామాన్లు అన్నీ కడిగినాను. ట్యాంకీ, ఫిల్టరు అన్నీ కడిగినాను. ఇప్పుడు అన్నీ ఎత్తి పెడతాను. ఎత్తి పెట్టి కుళాయి నీళ్ళు అయితే పట్టేస్తాను. చూడండి, అన్నీ ఇట్లా పెడతాను. ట్యాంకీ, గుండు బింది. ఇక్కడైతే బిందెలు లేవు, నుంచి పెడతాను. అంటే తాగేకి నీళ్ళైతే పడుతున్నాను. బిందెలన్నీ పట్టి ఫిల్టర్కి, ట్యాంకీకి అయితే వేస్తాను. ఇక్కడ చూడండి, నీళ్ళైతే పట్టినాను ట్యాంకులకి, ఫిల్టర్కి, ఇక్కడైతే గుండాలకి అన్నీ పట్టి పెట్టుకున్నాను. ఎందుకంటే 6 రోజులకు ఒకసారి వస్తుంది. ఇక్కడైతే బిందెలు పట్టినాను, ఇక్కడ బిందెలు పట్టినాను. చూడండి, పొంగల్కైతే పెడుతున్నాను. ఇక్కడైతే ఇంక చూడండి, ఆడపని ఆడే ఉంది. చూడండి, నీళ్ళైతే బయట కూడా పట్టి పెట్టుకున్నాను. బట్టలన్నీ ఉతికేసాను. చూడండి, ఇక్కడైతే పొంగల్కైతే పెడుతున్నాను. ఇక్కడైతే పెసరబ్యాళ్ళు లేపి పెట్టినాను, బియ్యము, ఇంకా పొద్దున్నే ఇంకా చట్నీ కూడా పెట్టుకున్నాను. ఒక పక్క చట్నీ, ఒక పక్క పొంగల్ అయితే చేస్తాను. చూడండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఒక గ్లాస్ తీసుకున్నాను బియ్యము. ఇక్కడైతే పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, టమోటా అన్నీ మగ్గిస్తాను. ఇంకా శనగిత్తనాల చట్నీ అయితే చేస్తాను. ఇక్కడైతే జీలకర్ర, ఎల్లిపాయలు, మిరియాలు, జీలకర్ర అయితే దంచేసాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇదైతే వేసేస్తున్నాను. దీంట్లో కరివేపాకు, కొంచెం ఒట్టిమిరపకాయ వేసుకోవచ్చు మనము.
తర్వాత అయితే ఎర్రగా అవుతుంది. రెండు ఒట్టి మిరపకాయలు అయితే వేస్తున్నాను. చూడండి, మనం ఇక్కడ నానబెట్టిన బియ్యం అయితే వేసేస్తాను. ఇవైతే ఉంచేసి వస్తాను. కొంచెం కరివేపాకు వేస్తున్నాను. బియ్యం అయితే వేసేస్తాను. ఇంకా ఎర్రగా అయిన తర్వాత ఒక గ్లాస్కి ఒక 4 గ్లాసులు నీళ్ళు వేసి విజిల్ అయితే పెట్టేస్తాను. కొంచెం ఉప్పు వేసేసి మనం వేయించి పెట్టుకుని పెసరబ్యాళ్ళు అయితే వేసేస్తున్నాను. అయితే మిక్స్ చేస్తున్నాను. ఉప్పు అయితే వేస్తున్నాను. ఈ గ్లాస్తో 4 గ్లాసు వాటర్ అయితే వేసి విజిల్ పెట్టేస్తాను. ఇంకా చూడండి, ఇప్పుడైతే వాటర్ ఒక గ్లాస్ వేసేసాను అప్పుడే. 2, 3, 4. పొంగలి ఊరగాయ కూడా వేసుకొని తినొచ్చు. ఒక 3 విజిల్ అయితే పెట్టేస్తాను. చూడండి, విజిల్ అయితే వచ్చింది. ఇదైతే చట్నీ అయితే మగ్గిపోయింది. ఇంకొక 2 విజిల్ వస్తుంది అది. చూడండి, విజిల్ అయితే వచ్చింది. పొంగల్ అయితే రెడీ. ఎంత మెత్తగా అయింది చూడండి. ఇక్కడ చట్నీ వేసాను, శనక్కాయల చట్నీ వేసాను. మనం జోరు వేసుకొని వేసుకొనవచ్చు పొంగలి చట్నీ. ఇదైతే మిక్సీకి వేసేది చూపిలేదు, చట్నీ మిక్సీకి వేసేది. చూడండి, జోరు చట్నీ అయితే వేసినాను. ఇక్కడైతే పొంగల్ అయితే పెట్టుకుంటాను. టేస్ట్ అయితే చేద్దాం ఎట్లుందో పొంగలి. ఏమి ఇట్లా కొంచెం నీళ్ళు ఉంటేనే చట్నీ సూపర్గా ఉంటుంది. నేను కొబ్బరి ఏమేయలే కదా, బుడ్డల చట్నీ.
చాలా బాగుంది. ఇట్లా జోరుగా వేసుకొని తింటే పొంగలి చట్నీ కూడా జోరుగా ఉండాల. సూపర్గా ఉంది. మా వీడియోలు నచ్చితే కంపల్సరీ సపోర్ట్ అయితే చేయండి, లైక్ అయితే చేయండి ప్లీజ్. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో అయితే వేడి వేడి పొంగలి చట్నీ. బాయ్.